వేములవాడ చాళుక్యులు క్రీస్తు శకం ఏడు వందల యాభై నుంచి క్రీస్తు శకం తొమ్మిది వందల డెబ్బై మూడు వరకు. వేములవాడ చాళుక్యుల మూల పురుషుడు సత్యాశ్రయ రణవిక్రముడు, వంశస్థాపకుడు వినయాదిత్య యుద్ధమల్లుడు. వేములవాడ చాళుక్యులలో గొప్పవాడు రెండవ అరికేసరి. వీరిలో చివరివాడు మూడవ అరికేసరి. వేములవాడ చాళుక్యుల మొదటి రాజధాని బోధన్. వేములవాడ చాళుక్యుల రెండవ రాజధాని వేములవాడ. వేములవాడ చాళుక్యుల మతం జైన మతం మరియు హిందూ మతం. దీనిలో ప్రధానంగా శైవ మతం. వేములవాడ చాళుక్యుల అధికార భాష సంస్కృతం. వేములవాడ చాళుక్యుల మాతృభాష కన్నడం. ప్రసిద్ధ చరిత్రకారుడైన బిఎన్ శాస్త్రి ప్రకారం వేములవాడ చాళుక్యులు రాష్ట్రకూటులకు సామంతులుగా ఉండి సపాదలక్ష దేశాన్ని అనగా ప్రస్తుత కరీంనగర్, నిజామాబాద్ ప్రాంతాలను బోధన్ మరియు వేములవాడ రాజధానులుగా పరిపాలించారు. సపాదలక్ష అంటే ఒక లక్ష ఇరవై ఐదు వేల గ్రామాలను కలిగిన రాజ్యం అని అర్థం. లక్షా పాతిక వేల ఆదాయం వచ్చే ప్రాంతమని మరికొంతమంది చరిత్రకారులు భావిస్తారు. వేములవాడ చాళుక్యులు ప్రధానంగా వారి శాసన ఆధారాలు మొదటి అరికేసరి వేయించిన కొల్లిపర శాసనం, రెండవ అరికేసరి వేయించిన వేములవాడ తామ్ర శాసనం, చెన్నూరు శాసనం, కరీంనగర్ శిలాశాసనం, మూడవ అరికేసరి కాలంలో పర్బని తామ్ర శాసనం, బీరగృహుడు రాయించిన కరువగట్టు శిలాశాసనం, జినవల్లభుడి కురిక్యాల శాసనం వీరి శాసన ఆధారాలు. వీరి సాహిత్య ఆధారాలు పంపకవి విక్రమార్జున విజయం ఆది పురాణం, సోమదేవ సూరి రచించిన యశస్తిలక చంపూ కావ్యం మరియు నీతి వాక్యామృతం, మల్లియ రేచన రచించిన కవి జనాశ్రయం.